ఇక్కడ కనిపిస్తున్న గొర్రె పొట్టేలు, ఇట్లా 5 గొర్రె పొట్టేలను మీకు చూపిస్తాను. వాటి రేట్లు ఎట్లా ఉన్నాయో, అవి ఎక్కడ ప్రాంతమో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాము. కొత్తగా చూస్తున్న వాళ్ళు, పాత వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్, మన కుటుంబ సభ్యులందరూ కూడా చూసిన ఈ వీడియో మొత్తం చూడాలని కోరుకుంటున్నాము. ఇదే వీడియో షార్ట్ రూపంలో కూడా పెడుతున్నాము. ఇది వచ్చేసి హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉందా, ఆ ప్రాంతానికి సంబంధించి ఇది. శంషాబాద్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా కిందికి వస్తుంది. రామంజీపూర్ అని చెప్పి పక్కన ఒక విలేజ్ ఉంటుంది, రామంజీపూర్ అంతేనా? రామంజీపూర్ ఉంటుంది. ఆ రామంజీపురం ప్రాంతంలో ఈ రైతు దగ్గర ఈ 5 గొర్రె పొట్టేలు గొర్రెలా ఉన్నాయి అమ్మకానికి. ఇగో ఇదొకటి, ఇందాక చూపించిన కదా అదొకటి, ఇదొకటి, ఇంకా మధ్యలో ఒకటి వచ్చింది కదా. ఇవన్నీ కూడా మొత్తం 5 గొర్రె పొట్టేలు అమ్మకానికి ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద గొర్రె పొట్టేలు, ఇట్లా కొమ్ములు పెద్దగా ఉన్నాయి చూసారా. ఇది అంటే ఒక్కొక్కటి 2 సంవత్సరాలు మినిమం దాటి ఉంటుంది. అంత పెద్ద గొర్రె పొట్టేళ్ళు. మీకు కావాల్సి ఉంటే వారి ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, వారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చు. చెప్పాను కదా, హైదరాబాదు శంషాబాద్ ఉంది కదా ఎయిర్పోర్టు, అది రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. రామంజీపూర్కు సంబంధించిన ఈ గొర్రె పొట్టేలు, ఇదొక గొర్రె పొట్టేలు, ఈ అమ్మకానికి ఉన్నాయని చెప్పి ఆ రైతు చెప్పడం జరుగుతుంది. వీటి రేట్ వచ్చేసి ఒక్కొక్క దానికి 25,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. అంటే ఐదుటికి వచ్చేసి 5 25లు 1,25,000 రూపాయలు అన్నమాట టోటల్. అంటే మనం దగ్గర పోయి చూసుకున్నట్లయితే బేరం మాట్లాడుకోవచ్చు. ఇది కూడా కొమ్ములు లేనిది బోడ గొర్రె పొట్టేలు అంటారు. ఈ గొర్రె పొట్టేలు కూడా అమ్మకానికి ఉందని చెప్పి ఆ రైతు తెలియజేయడం జరిగింది. మొత్తానికైతే ఈ 5 గొర్రె పొట్టేళ్ళు మీకు అమ్మదానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకో అదనంగా మీకు కావాలంటే ఇంకో గొర్రె పొట్టేలు కూడా ఉంది. మొత్తానికైతే ఒక 5 గొర్రె పొట్టేలు అయితే ఒక్కొక్కటి 25,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే అతన్ని ఫోన్ చేస్తే పూర్తి వివరాలు తెలియజేస్తారు. కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంది బేరం చేసుకున్నట్లయితే. మీకు కావాల్సి ఉంటే మాత్రం అక్కడికి పోయి పూర్తిగా చూసుకొని బేరం అడగవచ్చు. పూర్తి వివరాల కోసం అతని నెంబర్ మేమైతే స్క్రీన్ మీద ఇస్తున్నాం, అతనికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోండి.